ఎవరు మారుస్తున్నారు ఈ ప్రపంచాన్ని? నలభై ఆరు. ఈనాటి హీరో కెమెరాయే ఈనాటి హీరో. కెమెరా కన్నే ఈ కాలపు దారి. ప్రపంచపు తెరలన్నిటి మీద సమాజాన్ని తిరగేసి ముద్రించే కెమెరాయే ఈనాటి హీరో. కెమెరా ఒక సర్రియలిస్టు, కెమెరా ఒక సర్రియలిస్టు. నన్నయ్యని మైకేల్ జాక్సన్ని కలిపి డ్యాన్స్ చేయిస్తుంది. మెడల్లో తొడల్ని, మొహాల్లో ఆసనాల్ని చూపిస్తుంది. దేంట్లో దేనైనా చూపిస్తుంది, దూరుస్తుంది. దేంట్లో దేనైనా దూరుస్తుంది. సూర్యుణ్ణి సూదిగా చేసి సముద్రపు తాటితో నింగి నేల కలిపి కుడుతుంది. రసాలన్నీ కాక్టైల్ చేసి హింసలో కరుణ, కరుణలో శృంగారం క్షణాల్లో మార్చేసి క్షణాల పొట్ట చీల్చి సంకీర్ణ మానవుణ్ణి బయటికి లాగుతుంది. సంకీర్ణ మానవుడే తయారవుతున్నాడు ఈనాడు. నిబద్ధ మానవుడు తయారవట్లేదు. నిన్నటి విప్లవం మారిన మాట్లాడిన వాడు ఇవాళ కోటీశ్వరుడే వ్యాపారాలు చేస్తున్నాడు, ఇంకోటి లొంగిపోయి బానిస అవుతున్నాడు. అటువంటి రోజులు ఇవి. సంకీర్ణ మానవుణ్ణి బయటికి లాగుతుంది. పాటల్ని వినిపించదు, చూపిస్తుంది. సెలయేరు ఇంకిపోతుంది, హృదయం మీద ఇసుక మేకలు వేస్తుంది. దృశ్యంతో ఒళ్ళంతా కదిలిస్తుంది. సౌందర్య వస్త్రం చిరిగిపోయి కళ్ళలోంచి మనస్సులోకి ఎడారి జారిపోతుంది. కెమెరా ఒక కామార్తుడు, కెమెరా ఒక కామార్తుడు. యాక్సిడెంట్లో పోయిన స్త్రీ మీదైనా కళాస్థానాల్లోకి పాకిపోతాడు. చూడండి, కళాస్థానాల్లోకి పాకిపోతాడు. నఖ చర్మాల రాపిడి కనిపిస్తే చాలు, నఖ చర్మాల రాపిడి కనిపిస్తే చాలు కన్ను అక్కడే రుద్దుకుంటాడు. వాడు కెమెరా కాదు, కన్ను అక్కడే రుద్దుకుంటాడు. హింసకి సౌందర్యపు జరీ కట్టి గుండెల్ని తియ్యగా చీలుస్తాడు. కెమెరా ఒక సామ్రాజ్యవాది. ప్రపంచమంతా దాని సామ్రాజ్యం, ప్రపంచమంతా దాని సామ్రాజ్యం. తెరుచుకున్న కళ్ళలోంచి కనుపాపల్ని తుంచుకుపోవడం దాని వ్యాపారం. పేద దేశాలకి మంట పెట్టి బొగ్గుల్ని అమ్ముకునే వాళ్ళని సజ్జనులుగా మలిచేయడం దాని శిల్పం, సజ్జనులుగా మలిచేయడం దాని శిల్పం. స్థిరమైన సంస్కృతులన్నిటినీ మ్యూజియంలో అందంగా అమర్చడం దాని లక్ష్యం. తెర ముందు కూర్చుని కాళ్ళని, చేతుల్ని, నోటిని, చెవుల్ని అన్నిటికీ కళ్ళలోకి తెచ్చుకోవడం ఎప్పుడు మొదలెట్టామో, కెమెరా ముందు కూర్చుని కాళ్ళని, చేతుల్ని, నోటిని, చెవుల్ని అన్నిటినీ కళ్ళలోకి తెచ్చుకోవడం ఎప్పుడు మొదలెట్టామో అప్పుడే మనం కెమెరాకి లొంగిపోయాం.
అది మన కళ్ళ నుంచి గుండెల్లోకి రహదారి ఏర్పరచుకుంది. రహదారి ఒక నిరంతర యుద్ధక్షేత్రమైంది. ఈ యుద్ధంలో కెమెరా జయిస్తే తెరలన్నీ దేశం మీద కప్పిన కఫన్లే. ఈ యుద్ధంలో కెమెరా జయిస్తే తెరలన్నీ దేశం మీద కప్పిన కఫన్లే. ఈ యుద్ధంలో కళ్ళు జయిస్తే, ఈ యుద్ధంలో కళ్ళు జయిస్తే కనుపాపలు రెండు సూర్యబింబాలైనట్లే. కళ్ళు జయిస్తే కనుపాపలు రెండు సూర్యబింబాలైనట్లే. నమస్కారం అండి. మీరందరూ కవితా ప్రియులు, మంచి కవులు ఉన్నారు ఇక్కడ, మంచి.